వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు కాలేజీలో మండే నిప్పు కనికలు మీరు విద్యార్థి సంఘాల వీరాయోధులు మీరు నెత్తూటి మడుగుల్లో పిడికిల్లు వందనం వందనాలకు చదువుకో కొడు కాని సాగ నంపిన తండ్రి చదువుల్లో సారాన్ని ఇప్పి చెప్పిన సారు సావు వార్త వింటూ గుండె పగిలిన తల్లి వీరు అమరులారా వందరం మాత్యాగాదనులారా మరచి పోము మిమ్ము మాత్యాగాదనులారా మరచి పోము మిమ్ము గుండెల్లో గుడి గడుతం పోరు దండం పెడుతాం లారా వందనం బిజా అమరులారా నోరు దండాలు పెట్టుకుంటూ ఈ ప్రాంత ఆత్మ గౌరవ పోరాటానికి మరోసారి నాంది పలుకుతున్నాం ఈ అమరుల స్థూపం సాక్షిగా ఇక్కడ దోపిడీ చేస్తున్నటువంటి వర్గాల వర్గాల పట్ల నా ప్రాంత నా తెలంగాణ ప్రజలను చైతన్యం చేసే దిశగా మేము నడుస్తామని చెప్పి ప్రమాణం చేస్తున్నాం జోహార్ తెలంగాణ మన వీరులకు